తింటే గారెలే తినాలి, వింటే భరతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, Mahabharatam 18వ ఎపిసోడ్కి స్వాగతం. ధర్మరాజు యుధిష్ఠిరుని పట్టాభిషేకం, యువరాజు పట్టాభిషేకం, తర్వాత ఈ పాండవుల్ని చంపటానికి కుట్ర. వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. ఓకే, ఎవ్వరు ప్లేలిస్ట్ ఆన్ చేయట్లేదు, ఒకసారి ప్లేలిస్ట్ ఆన్ చేసి వదిలేస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. ఓకే, మర్చిపోకండి. ఓకే, అయితే ఆ హస్తినిలో ప్రజలందరూ ఓటింగ్ ఎవరికి ఎక్కువగా ధర్మరాజుకే అంటారు. సో ఎక్కువ ఓటింగ్ ధర్మరాజుకు ఉండడం వల్ల, అంటే ప్రజలందరూ హస్తినిలో ప్రజలందరూ ధర్మరాజే యువరాజు అవ్వాలని కోరుకుంటారు. దానికి తోడు కురు పెద్దలు కూడా ధర్మరాజు మంచివాడు, ధర్మాన్ని తెలిసినవాడు, రాజ్యాన్ని ప్రజల్ని అన్నదమ్ముల్ని అందరినీ బాగా చూసుకుంటాడు. సామంతరాజులు కూడా ధర్మరాజు చాలా మంచోడు, మెత్తగ్గా ఉంటాడు, మనం ఏం చెప్పినా వింటాడు అన్నట్లు సామంతరాజులు ఓకే చేసేస్తారు. అంతా కథ సమాప్తం. సమయం వచ్చింది. ధర్మరాజు మొత్తం అందరూ ప్రజలందరినీ స్టేడియం పెట్టి ధర్మరాజుకి కిరీటం పెట్టి యువరాజు పట్టాభిషేకం జరిగిపోతుంది. అటు నుంచి కౌరవులు మొత్తం మగుడు తెచ్చిన ఉండలాగా అందరూ ఒకటే ఏడుపు అందరూ. అందులో దుర్యోధనుడు అయితే మరీ ఏడుస్తూనే ఉంటాడు. అయిపోయిద్ది. సో పట్టాభిషేకం అయిపోయిందంటే ఇంకా మన రాజ్యం అధికారం అవి చూసుకోవాలి కదా, అన్నీ చూసుకొని ఆ పక్క పక్క శత్రు రాజ్యాల్ని అన్నీ తమ్ముడు అర్జున్తోని భీముడితోని వెళ్ళి అన్నిటిని వేసుకుంటూ అన్నీ ఓడించుకుంటూ మొత్తం కోసాగారం అంటారు కదా, అదే మన డబ్బు హస్తినికి డబ్బు వచ్చే కోసాగారం రూమ్ని బంగారం డబ్బులతోని పన్నులతోని అన్నిటితో నింపుతారు. రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ధర్మరాజు యొక్క గొప్పతనం కోసమే అందరూ చెప్పుకుంటారు కథలు కథలుగా. అబ్బా బా ఏం పరిపాలన రా, వాళ్ళ నాన్న పాండురాజుని తరపించారా ధర్మరాజు, అంతకన్నా గొప్ప కేకహే అని అందరూ సూపర్ తల కొడుతుంటారు. ఇది ఆ నోట ఈ నోట విని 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 ఈ దుర్యోధనుడికి తల బద్దలైపోద్ది. రోజు వెళ్ళడం ఏడవడం, రోజు వెళ్ళడం ఏడవడం. అయితే ఒకరోజు బాగా ఏడుస్తూ ఉంటుంటే అది కర్ణుడు చూసేస్తాడు. ఎంత కాదన్న స్నేహితుడు, ఏమో మన స్నేహితుడు ఏడుస్తే ఎందుకురా ఏమిటని అడగమా, అడిగితే అర్థమైపోతుంది కర్ణుడికి. అంటాడు, నువ్వు మిత్రమా దుర్యోధన, నువ్వు బాధపడక, ఈ కర్ణుడి శక్తి సామర్థ్యం నీకు తెలీదు, నా దగ్గర ఉన్న అస్త్రశాస్త్ర నైపుణ్యం నీకు తెలియదు, వాటి గురించి బ్రహ్మాస్త్రం పెద్ద పెద్ద అస్త్రాలు ఉన్నాయి నా చేతిలో, దానికి మించి విజయధనస్సు పరశురాముడు ఇచ్చిన విజయధనస్సు ఉంది, ఈ విజయధనస్సుతో ఏ అస్త్రం వేసినా అవతల వాళ్ళు ఉండరు, ప్రకటించేసే పాండవుల మీద యుద్ధం నేను చూసుకుంటాను, నువ్వు నన్ను నమ్ము, యుద్ధం ప్రకటించేసే అంటే దుర్యోధనుడు కర్ణుడు చెప్పింది ఇలాగా ఇంకా ఒప్పుకుందా అంగీకరిద్దా అన్న టైంకి శకునిమామ వచ్చేస్తారు. శకునిమామ వచ్చేసి తెలిసిందే కదా శకునిమామ కుట్రలు ఎలా ఉంటాయో, దుర్యోధన ఇది సరైన సమయం కాదు, సరైన సమయం అప్పుడు ఈ మామ నీకు అన్నీ చెప్తాడు, ఇప్పుడు యుద్ధం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా అంటే కర్ణుడు అంటాడు, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని అడుగుతాడు కర్ణుడు. దుర్యోధనుడు అడుగుతా, చెప్పు మామ ఏం జరుగుతుంది అంటే, ధర్మం అటు సైడ్ ఉంది, ఏ వంక లేకుండా నువ్వు ఉత్తినే యుద్ధం ఏం చేస్తావు, ఏ వంక చూపించి చేస్తావు దుర్యోధన? ఏ వంక లేదు, ధర్మం వాళ్ళ వైపు ఉంది. ధర్మం ఎటు ఉంటే భీష్ముడు అటు ఉంటాడు, భీష్ముడు ఎటు ఉంటే యుద్ధం అటు సైడు విజయం సాధిస్తుంది. భీష్ముడు అటు వెళ్ళిపోతాడు. భీష్ముడు వెళ్ళారని మన మీ గురువుగారు ద్రోణాచార్యుడు వెళ్ళిపోతాడు. ద్రోణాచార్యుడు వెళ్ళని కృపాచార్యుడు కూడా వెళ్ళిపోతాడు. కురు పెద్దలు, ఆ మొత్తం సామంతరాజులు, ప్రజలందరూ అటు వెళ్ళిపోతారు. మీరందరూ ఈ కర్ణుడితో ఏం యుద్ధం చేస్తావు అని కర్ణుడిని అంటే, నువ్వు నన్ను తీసి పారేస్తున్నావా శకుని మామ అంట. నిన్ను ఇదిగో నీ శక్తి సామర్థ్యాలని నేను అంచనా వేయట్లేదు కర్ణ, నువ్వు గొప్పోడివి, మంచి యోధుడివి, కానీ సమయం సందర్భం చూసుకుని కొట్టాలా, నీకు తెలియదు రాజకీయం అని కర్ణుడు చెప్తాడు. కర్ణుడు చెప్పి దుర్యోధనుడి చెవిలో ఈ మామ నీకు ఒక మంచి పథకం చెప్తాడు, ఆ పథకాన్ని అమలు చేసి చూడు, ఇంకా పాండవులు పేడ విరిగిపడుద్ది అని చెప్పి కర్ణుడి చెవులు దుర్యోధనుడి చెవిలో శకుని మామ మొత్తం చెప్తారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఏం చేయాలి, ఎలా పాండవులను మట్టి పెట్టాలి, మొత్తం పథకం చెప్పేస్తారు. ఆ పథకం అనేది మీరు వినండి ఇప్పుడు, చాలా బాగుంటుంది. అయితే పథకం ఏంటి అంటే పాండవుల్ని చంపడం. ఎలాగా? దానికి ఒక లక్క పెట్టులో అదే. అయితే ఇది ఫస్ట్ ఇది ప్రణాళిక అమలు చేయాలంటే వాళ్ళ నాన్నగారు అనుమతి కావాలి. మరి వాళ్ళ నాన్న ఎలా అనుమతి, ధృతరాష్ట్రుడు ఎలా అనుమతిస్తారు తమ్ముడు కొడుకులను చంపడానికి? దానికి ఒక పథకం మన శకుని మామ సృష్టించాడు. అయితే ఒకరోజు ఎవ్వరూ లేని ఏకాంత సమయం చూసి ధృతరాష్ట్రుడి దగ్గరికి దుర్యోధనుడు వెళ్తాడు. నాన్నగారు మీకు ఇది న్యాయమేనంటే, ఏమైంది నాయన అంటే, మీరు రాజు, మీరు రాజు అయినప్పుడు మీ కొడుకుని నేనవ్వాలండి రాజుని. మీరు ఆ ధర్మరాజుకి యుధిష్ఠిరుడికి అంటగట్టారు, యువరాజు పట్టాభిషేకం చేశారు, ప్రజలందరూ ఆడి గురించే మాట్లాడుకుంటున్నారు. మీ రాజు మీరైతే మీ గురించి మాట్లాడుకోవట్లేదు. అది నాకు అస్సలు ఏమాత్రం నచ్చట్లేదండి. ఇలాగే చూస్తూ ఉంటే మేమందరం ఆ ధర్మరాజుకి బానిసలుగా బతకాలి. ఆ బానిసత్వం బతుకు కన్నా నేను చావడమే మిన్న, నేను ఈ రాజ్యంలో ఉండలేనంటే ఏం చేయమంటావు నాయన? నేను 1000 ఏనుగుల బలం ఉంది, కానీ నేను గుడ్డివారిని, కానీ నా తమ్ముడు పాండురాజు ఈ అస్తినంతా చూసుకొని కురువంశాన్ని చూసుకుంటూ నన్ను చూసుకొని నేను ఇంత వాణి చేశారు. ఇప్పుడు అభ్యంతరంగా నా తమ్ముడు లేడు, నా తమ్ముడు బిడ్డల్ని నువ్వు ఈ రాజ్యం నుంచి పంపించమంటున్నావు, అది ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవ్వరు ఒప్పుకోరు. ముందు మీ తాత భీష్ముడు ఏదో అస్సలు ఒప్పుకోడు, చంప పాడేస్తాడు, ఎవ్వరు ఒప్పుకోరు, హర్షించరు, ఇది న్యాయం కాదా? అవన్నీ నాకు కుదరదు, మీరు ఏం చేస్తారో చెయ్యండి, ఇక్కడి నుంచి పంపించండి, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే అవ్వదు అని చెప్తారు దుర్యోధనుడు. చూడండి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, జాగ్రత్తగా వినండి నాన్నగారు, మీరు ఎక్కువ మాట్లాడకండి, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి అని చెప్పి ఆ నోరు నొక్కేసి, ఇదిగో మీరు ఈ పాండవుల్ని ఈ ధర్మరాజుని హస్తినికి దూరంగా ఆ నగరానికి, మహానగరానికి పంపించండి, వర్త నగరానికి పంపించండి. ఆ నగరానికి పంపించి దేవనగరానికి పంపించండి. దేవనగరానికి పంపించేస్తే అక్కడ ఒక 6 నెలలు ఉంటారు. ఈలోగా నేను మంచి పనులు అన్నీ చేసి ఈ మొత్తం ఈ హస్తినలోని మంచి పేరు సంపాదించుకుంటాను. ప్రజలందరికీ ఫ్రీ పథకాలు ఆశ చూపించి ధర్మరాజు కన్నా దుర్యోధనుడే మంచివాడు అని నిరూపించుకుంటాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ ఒక్క అవకాశం ఇస్తే నేను మీకు జన్మ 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 రుణపడి ఉంటాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. సక్సెస్ అయ్యానంటే నేను రాజునవుతాను, మీ కొడుకుగా ఉంటాను. అవ్వకపోయిందంటే ధర్మరాజుకి అసిస్టెంట్గానే ఉంటాను, జీవితాంతం ఊడిగం చేస్తాను. మీరు నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వలేరా అంటే ఏముంది, అది వర్తక నగరానికే కదా పంపిస్తున్నారు, అక్కడికి వెళ్ళి దేవనగరంకే కదా పంపిస్తున్నారు, అక్కడ ఉంటారు, అక్కడుండి మళ్ళీ తిరిగి వచ్చేస్తారులే అని చెప్పి ఇలా అందరూ విహారానికే కదా వెళ్తారని చెప్పి ఓకే అంటారు, అయిపోతుంది. అయితే ఇంతలోని ఈ ఏది ఆ నగరం, మహానగరం, ఆ నగరం పేరు నేను మర్చిపోయాను, నోరు గుర్తుకు రావట్లే సమయానికి. దేవనగరం అంటారు, దేవనగరం. ఆ దేవనగరం గురించి మొత్తం ఒక 100 మందిని దుర్యోధనుడు పెడతాడు. దుర్యోధనుడు పెట్టేసి మీరు ఎక్కడన్నా దేవనగరం గురించి చెప్పండి, దేవనగరం గురించి చెప్పండి అని చెప్తూనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా అందరూ అరే దేవనగరం అంటారా, అది గొప్పదట్రా. ఆ రోజుల్లో దేవనగరం చాలా గొప్పది. అంటే అది మామూలు కాదు, అంటే అది ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్, విహార నగరం లాగా ఒక అందమైన నగరం. రాజులందరూ విహారయాత్రలకు వెళ్ళేవారు. అరే అసలు దేవవర్తక నగరం చాలా బాగుంటుందంట, దేవనగరం దేవనగరం దేవనగరం, ఇంద్రనగరం, ఆ నగరం ఈ నగరం, అందరూ పెద్ద తెల్లారి నుంచి రాత్రి వరకు ఈ దేవనగరం గురించి అందరూ మాట్లాడుకుంటారు. దేవనగరం దేవనగరం దేవనగరం. పొద్దున్న లేస్తే ఊళ్ళో దేవనగరం, రాత్రి లేస్తే ఇదంతా మరి దుర్యోధనుడి సెట్టింగ్. అందరూ దాని గురించి మాట్లాడుకునేలా చేస్తారు. ఇప్పుడు కురుసభ స్టార్ట్ అయితే ఫస్ట్ ఆ దేవనగరం విశేషాలు స్టార్ట్ చేస్తారు. ఈ దేవనగరం మామూలుగా లేదు బాబోయ్, అసలు దాని గురించి చరిత్ర అందరూ గుసగుసలు గుసలు అంటే గాసిప్ వైరల్. ఇప్పుడు ఒక వీడియోని వైరల్ చేశారంటారు కదా, ఆ విధంగా ఆ దేవనగరం కోసం వైరల్ చేయించేస్తారు ఈ దుర్యోధనుడు. ఆ నోట ఈ నోట భీముడు వెళ్తుంటే భీముడు పక్క నుంచి ప్రజలందరూ అబ్బా దేవనగరం గొప్పదట తోపట అంటే, అర్జునుడు వెళ్తుంటే అర్జున్ పక్క బా దేవనగరం బాబ్బా బాబ్బా దేవనగరం బాబ్బా బాబ్బా ఈ దేవనగరం బాబ్బా బాబ్బా, ఇదే గోల పొద్దునుంచి రాత్రి వరకు ఊళ్ళు మొత్తం అస్తినంతా ఇదే గోల. అయితే ఒకరోజు దుర్యోధనుడు పిలిచి, ధృతరాష్ట్రుడు పిలిచి, నాయనలారా, మీకు రాజ్యం యువరాజు పట్టాభిషేకం జరిగిన నుంచి మీ అన్నదమ్ములు అందరూ చాలా కష్టపడి చాలా యుద్ధాలు చేశారు, మీకు ఒక విహారం కావాలి, దేవనగరంకి వెళ్ళి కొన్ని రోజులు మీరు విశ్రాంతి తీసుకొని అమ్మతోని, అమ్మ వెళ్ళండి, అమ్మని తీసుకొని కుంతీదేవితో ఆ దేవనగరం చాలా అందంగా ఉంటుంది, మేమంటే గుడ్డోళ్ళు, మేము చూడలేము, ఈ వయసులోనే అమ్మని తీసుకెళ్ళి కొంచెం అందరూ ఎంజాయ్ చేసి ఒక 6 నెలలు తిరిగి రండి అని చెప్తారు. బాగా మంచిది. ఇప్పుడు హాలిడేస్ ఇస్తున్నారంటే ఎవరు వద్దంటారు?
పెదనాన్న హాలిడేస్కి వెళ్ళమంటాడు కదా అని వెళ్తారు. ఈ ఎవరో అనుమానించరు, పాపం మంచి కోసమే చెప్పాడు కదా. అయితే వీళ్ళు బయలుదేరుతున్నారు, రానున్న 10 రోజుల్లో మీ ప్రయాణం ఉంది, అన్ని సిద్ధం చేశాను అనగానే ఓకే అంటారు, అయిపోతుంది. అయితే ఈ 10 రోజుల్లోని దుర్యోధనుడు ఏం చేస్తాడంటే ఒక పురోచనుడు అని చెప్పి ఆర్కిటెక్చర్ అంటే ఆ రోజుల్లో ఇల్లులు కట్టేవాడు. ఆయన పిలిచి దేవనగరంలోని ఇంకో 10 రోజుల్లో మన వాళ్ళు పాండవులు వస్తున్నారు, వాళ్ళని చంపడాని కోసం నువ్వు లక్కతో తయారు చేసిన ఇల్లు కట్టాలి, దానికి కర్పూరం వాడాలి, దానికి ఎండుగడ్డి వాడాలి, దానికి ఆవద నూనె, తైలంబులు, రసాయనాలు వాడి అగ్గి ఇలా ముట్టించగానే వితిన్ సెకండ్స్లో భస్మం అయిపోవాలి, ఏ వారుణాస్త్రం కూడా దాన్ని ఎదిరించేలాగా ఉండాలి అంటారు. అలాగనగానే మొత్తం నువ్వు గనక ఈ పని చెప్పినట్లు చేస్తే దేవనగరం నీ పేరు రాసి ఇచ్చేస్తాను అంటాడు ఈ పురోచనుడికి. ఈ పురోచనుడు ఆ మాటకి ఓకే అండి అని చెప్పి ఎవ్వరికి మూడో కంటికి తెలియకూడదు, ఇది బ్రహ్మరహస్యం అని చెప్తారు. వెళ్తాడు దేవనగరంలోని లక్కతోని, కర్పూరంతోని, ఎండుగడ్డితోని, ఆయుధతోని, రసాయనాలతోని ఒక ఇల్లు నిర్మిస్తారు. వసతి గృహాల చుట్టూ నిర్మిస్తారు. పక్కన ఆయుధాలు తయారు చేసే కర్మాగారం ఉంటుంది. అంతా బాగానే ఉంటుంది. అయితే సమయం ఆసన్నమైంది. అందరూ రథాలతోని గట్టా అందరూ మొత్తం పరివారం అంతా ఈ పాండవులు కుంతీదేవి వీళ్ళంతా బాయ్ బాయ్ చెప్పి అందరికీ, భీష్ముడికి అందరికీ బాయ్ బాయ్ చెప్తారు. కానీ ఆనందంతో ఉండడం అబ్జర్వ్ చేస్తారు ఎవరు, దుర్యోధనుడు చాలా ఆనందంగా ఉంటాడు ఆ విషయం జరిగిన కాడి నుంచి. ఎప్పుడూ అంత సాడ్గా ఉన్న ఆయన ధర్మరాజు పట్టాభిషేకానికి ఈ విషయం కానించి ఆనందాన్ని అబ్జర్వ్ చేస్తాడు విదురుడు. మీ అందరికీ చెప్పాను, మహాభారతంలో శకుని తర్వాత విదురుడు చాలా తెలివైనవాడు. ధర్మరాజు అంశలో పుట్టాడు తెలీదా? ఆ తెలివితేటలతో అది అబ్జర్వ్ చేసి ఏదో దుర్యోధనుడు ఏదో శకుని మామ పన్నాగం పన్నుతున్నాడు, కానీ అది తెలీదు, అదేం పన్నుతున్నారు ఎవరికి తెలుసు. కానీ నిఘా పెట్టడానికని ముందు ధర్మరాజుకి మంచి చెప్పాలని చెప్పి ధర్మరాజుతో పాటు ఆ ఊరి పొలిమేరల వరకు వెళ్తుంటే దుర్యోధనుడు శకుని మామ వెనకాతలు వస్తారు. ఈ ముసలోడు ఎక్కడ నాశనం విదురుడు అంటే చిన్నాన్న వరుస అవుతారు కదా పాండవులకి, ఎక్కడ నాశనం చేసేస్తారో అనుకుంటే చెప్దామంటే ఏదైనా చెప్దామంటే వెనకాతల దుర్యోధనుడు వీళ్ళు ఉన్నారు. అయితే ఏం చేస్తారంటే ధర్మరాజుని పిలిచి కన్ను కొట్టి, నాన్న జాగ్రత్తగా వెళ్ళండి, దారిలోని దొంగలు ఉంటారు, మంచోళ్ళు కాదు, ఆ దారి దోపిడీ చేస్తారు, మంచోళ్ళు కాదు, అగ్ని ప్రమాదాలు జరగచ్చు, విషం పెట్టచ్చు, ఏదైనా జరగ, మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని కన్ను కొడతారు. కన్ను కొడితే ఇప్పుడు ఎవరైనా మా అమ్మైనా మీ అమ్మైనా ఎవరమ్మైనా వెళ్తే జాగ్రత్తరా నాయన, మంచిగా ఫుడ్ తిను, ఎటు ఎటు తిరక్క, ఎవరిని నమ్మక, ఎవరు పెట్టింది ట్రైన్లో తినక అని చెప్తారు. సేమ్ అలాగే చెప్పారు అనుకుంటారు. కానీ కన్ను కొట్టింది దుర్యోధనుడును శకుని మామ చూడలేదు, అదే కన్ను కొట్టింది సిగ్నల్ అక్కడ. అయితే వీళ్ళు బయలుదేరతారు. దేవనగరం ప్రజలందరూ మొత్తం పాండురాజు ఫ్యామిలీని కుంతీదేవిని ఆహ్వానిస్తారు. పురోచనుడు ఎవరైతే ఉన్నారో, ఇదిగోండి ఇదేండి మీకోసం సిద్ధం చేసిన ఇల్లు చూడండి ఎంత బాగుందో, అబ్బబ్బబ్బా ఏం అందంగా కట్టావయ్యా అంటారు.
అంతా బాగుంది. ఇదిగో అన్ని రూమ్‌లో చూపించి అందరికీ హోమ్ టూర్ అంతా చేసి చూపించేస్తారు. మీ అసిస్టెంట్ ఈ అమ్మాయి, వాళ్ళ ఐదుగురు పిల్లలు మీకు సపర్యాలు చేస్తారు ఇక్కడ ఉన్నంత వరకు అని చెప్తారు. అంతా బాగానే ఉంటుంది. బాగానే ఉంటుంది. అయితే ధర్మరాజు ఇల్లంతా తిరిగి పాండవులను పిలిచి అంటారు, తమ్ముడు నేను వచ్చేటప్పుడు చిన్న బాబాయి చిన్నాన్న విదురుదేవుడు నాకు కన్ను కొట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ఏదో సంథింగ్ ఫిషీ, ఏదో తేడా కొడుతుంది నాకు. మనం మన ఐదుగురు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఎంత చిన్న తేడా మూమెంట్ కనబడినా నాకు వచ్చి చెప్పండి. ఓకే, జాగ్రత్తగా ఉండాలి. బాబాయ్ కన్నుకొట్టాడంటే ఏదో ఉండే ఉంటుంది, మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. అంతా అయిపోయింది. రోజు కళ్ళు కాస్తూ ఉంటారు. అయిపోయింది. అయితే 6 నెలలు గడుస్తాయి. గడిస్తే ఈ పన్నాగం ఏంటి, ఎలా పన్నారో అన్నది రానున్న పౌర్ణమికి ఆ లక్క గృహాన్ని పాండవుల్ని అగ్గిపెట్టి చంపేస్తున్నారని చెప్పి విదురుదేవుడికి తెలిసిపోతుంది. వీళ్ళు తెలిసిపోతుంది. తెలిసిపోతే విదురుదేవుడు ఒక గూఢచారిని పెట్టి ఆ గూఢచారికి కన్ను కొట్టడం, విదురుదేవుడు ఏం చెప్పాడో చెప్పడం, అది పెట్టి పంపిస్తారు. పెడితే ఈ గూఢచారి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి కన్ను కొట్టి చెప్తారు ఈ స్టోరీ. స్టోరీ కన్ను దుర్యోధనుడికి స్టోరీయే తెలుసు, కన్ను కొట్టడం తెలియదు. ఎందుకంటే వెనకతలు ఉంటారు, అది ఏం జరిగిందో విన్నారా కానీ చూడలేదు కదా. అయితే ఈ కన్ను కొట్టేసరికి బాబాయ్య పంపించారు. ఏంటి అంటే మిమ్మల్ని పౌర్ణమికి రాబోయే పౌర్ణమికి మిమ్మల్ని చంపేస్తున్నారు, సారీ అమావాస్యకి చంపేస్తున్నారు, ఇంకా 10 రోజుల్లో ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఏం చేయాలంటే బాబాయ్ గారు ఏం చెప్పారంటే ఈ ఇంటికి కిందన సొరంగం తీసి అడవిలోకి మిమ్మల్ని పంపించేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. నేను సొరంగం స్టార్ట్ చేస్తున్నాను, మీ భీమసేనుడి సహాయం కూడా కావాలి అంటే అలాగే అని చెప్పి గుట్టు చప్పుడు కాకుండా రాత్రిపూట భీముడు ఈయన ఈ అసిస్టెంట్ గూఢచారి సొరంగం తవ్వేసి అందరూ వెళ్ళిపోవడానికి అన్నీ సిద్ధం చేస్తారు. 10 రోజుల్లో సొరంగం తవ్వేసి నీట్గా ఉంటుంది. ఇంకా పౌర్ణమికి ఎప్పుడైతే అన్నారో ఏం చేస్తారంటే అసిస్టెంట్లు వాళ్ళు బాగా తాగేసి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకొని తాగేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అది వినేస్తారు భీముడు, మీకు ఇలాగే కావాలి, ఆహా మీరు చేస్తున్నారు మాకు తెలిసి ఎప్పుడు అని చెప్పి అలా వాళ్ళమ్మ వాళ్ళందరినీ పట్టుకొని మొత్తం అన్నదమ్ములందరినీ పట్టుకొని సొరంగ మార్గం నుంచి అడవిలోకి వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళిపోతే అప్పుడు తర్వాత అగిపెట్టారా ఏం జరిగింది అనేది తర్వాత సీన్లో చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఓకే, ఇందులో నీతి ఏంటి అనేది మీరు చెప్పండి. ఓకే, బాగుంటుంది. రేపు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏ అడవిలోకి వెళ్ళారు, భీముడికి ఏ రాక్షసుడితో పెళ్ళయింది, అవన్నీ నెక్స్ట్ వీడియోలో బాగుంటుంది. నేను చుట్టూ ఉన్నాను కానీ చుట్టూ డిస్టర్బెన్స్, 100 మంది గోల, నా ట్రావెలింగు అవన్నీ చూసుకొని రోజు చెప్పడం చాలా కష్టంగా ఉంది. కానీ ఇష్టమైన పని కాబట్టి ఎంత అయినా కష్టమైనా నాకు ఆనందంగా ఉంది, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే అందుకే సింగిల్ టేక్లో చెప్పేస్తున్నాను. మీరు ప్లేలిస్ట్ అంతా ప్లే ఆన్ చేసి వదిలేయండి, చాలా బాగుంటుంది. ఓకే.